హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మలబద్ధకాన్ని కంట్రోల్ చేసే కొన్ని సూపర్ ఫుడ్స్ గురించి అయితే తెలుసుకుందాం. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసి ఫాలో అయితే అవ్వండి. ఇక వీడియోలోకి వెళితే మొదటిగా అరటిపండు. అరటిలో ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణ సమస్యలన్నింటినీ తగ్గించడంలో చాలా వరకు సహాయపడుతుంది. రెండవది యాపిల్. యాపిల్లో పెక్టిన్ అనే సమ్మేళనం జరుగుతుంది కాబట్టి ఇది జీర్ణ సమస్యలను తగ్గించడంలో చాలా వరకు అయితే సహాయపడుతుంది. మలం మృదువుగా జారి మలబద్ధకం తగ్గే విధంగా ఇదైతే సహాయపడుతుంది. తర్వాత ద్రాక్ష. ద్రాక్షలో నీటి మోతాదు ఎక్కువగా ఉంటుంది. ద్రాక్ష తింటే జీర్ణ సమస్యలన్నీ తగ్గుతాయి, మలబద్ధకం కూడా తగ్గుతుంది. Next kiwi. కీవీలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, పుష్కలంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. కీవీ పండ్లు తింటే జీర్ణ సమస్యలు, అజీర్తి, మలబద్ధకం కూడా తగ్గుతుంది. Next dragon fruit. Dragon ఫ్రూట్లో fibre, prebiotics అధికంగా ఉంటాయి. ఇవి జీర్ణ సమస్యలను తగ్గిస్తాయి. ప్రతిరోజు డ్రాగన్ ఫ్రూట్ తినడం ద్వారా మలబద్ధకం అయితే తగ్గిపోతుంది. బొప్పాయి. బొప్పాయి పండులో పైపన్ అనే ఎంజైమ్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణ సమస్యలను మెరుగుపరచడంతో పాటు మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ జామ పండు. జామలో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది అజీర్తి, మలబద్ధకం వంటివి కంట్రోల్ చేస్తూనే మొత్తం బాడీని కూడా కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ పియర్స్. పియర్స్లో fibre content, fructose, sorbitol content ఎక్కువగా ఉంటుంది. ఇవి పేగుల్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా విరేచనం సాఫీగా అయ్యేందుకు చాలా వరకు అయితే సహాయం చేస్తాయి. నెక్స్ట్ నారింజ పండు. నారింజలో కరిగే ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులో నీటి మోతాదు కూడా చాలా వరకు ఎక్కువగానే ఉంటుంది. సో ఓవరాల్గా health అయితే నారింజ పండు కూడా బెనిఫిట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, మలబద్ధకాన్ని తగ్గించడంలో ఇలాంటి సూపర్ ఫుడ్స్ చాలా వరకు అయితే ఉపయోగపడతాయి. మీకు ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే తప్పకుండా ఇలాంటి ఫుడ్స్ రెగ్యులర్ డైట్లో యాడ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.